ఉప్పు నీళ్ళు పడతాయి ఏ అయినా ఏ బోర్ వేసినా అంటే ఉప్పు నీళ్ళే రాంగ రాంగ ఈ నది వాటర్ని వాడటం వాడకడం వాడకంలోకి తీసుకురావడం వల్ల కొత్త వాటర్ ప్రాబ్లమ్స్ తగ్గినాయి ఇంకా మన ప్రాంతంలో ఉన్నాయి ఆ వాటర్ ప్రాబ్లమ్స్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీది మన ప్రాంతంలో ఒక కలెక్టర్ లేడు ఒక ఐపీఎస్ అధికారి లేడు ఒక ఐఆర్ఎస్ అధికారులు లేడు ఒక ఐఎఫ్ఎస్ అధికారు లేడు చదువుకున్న కాడికి ఏదో నామినల్గా చదువుకున్నారు కొందరేమో చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ రంగానికి పోయారు ఇట్లా కానీ మా ఊర్లో పెద్ద మంచి ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడని మా ఊర్లో మంచి కలెక్టర్ ఎస్పీ ఉన్నాడని ఇలా చెప్పుకునే పరిస్థితి మన ప్రాంతానికి రాలేదు ఆ పరిస్థితి మీరు తీసుకురావాలి తీసుకొస్తారా వెరీ గుడ్ మీరు మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలి బాగా చదువుకోవాలి మీకు ఇంకా ఫెసిలిటీస్ పెరిగేదానికి లైబ్రరీస్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం లైబ్రరీస్లో కూడా ఐఏఎస్ కు సంబంధించినటువంటి అకాడమీ బుక్స్ కూడా పెట్టాలని ఒక ఆలోచనలో ఉన్నా తప్పకుండా ఆ రకంగా మీకు ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు చదువుకునే వీలు కల్పించే విధంగా మీకు లైబ్రరీని డెవలప్ చేస్తాం మీకు సెక్యూరిటీ పరంగా కూడా ఏ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం మేడం గారికి కూడా చెప్పారు కొన్ని సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సరే ఆ సెక్యూరిటీ గురించి కూడా మీరేం భయపడాల్సిన పని లేదు మీరు మీకు సెక్యూరిటీ పరంగా కూడా ప్రాబ్లం వచ్చినా ఏ ఎదవో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఎవరు మిమ్మల్ని మీ జోలికి వస్తా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి వాళ్ళని తీసి తాట అనిపించి మీ చదువుకు మీ బంగారు భవిష్యత్తుకు బాట మీరే మంచిగా వేసుకునే విధంగా మేము దోహదపడతామని చెప్పి మీకు ఈ సభాముఖంగా మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను మమ్మల్ని ఆనందింపజేస్తున్నందుకు అందరికీ ఈ ప్రభుత్వం అధ్యక్ష మీ గురించి ఆలోచించే ప్రభుత్వం వచ్చింది మన మంత్రి గారు ఎవరు తెలుసా మీకు ఎవరు మీ మంత్రి ఎవరు ముఖ్యమంత్రి కాదు ముఖ్యమంత్రి కాదు మీ విద్యాశాఖ మంత్రి ఎవరు వెరీ గుడ్ అంటే మీ హాస్టల్స్ కనుక కొంచెం మంచి ఎవరు హలో కూడా అధ్యక్ష మీ బాగోగుల గురించి ఆలోచించేటువంటి వాళ్ళు వచ్చారు ఒక రకంగా చెప్పాలంటే మీ అదృష్టం ఎక్కడ చిన్న ఫేస్బుక్ లో కానీ ట్విట్టర్లో కానీ కొద్ది హెక్స్లో కానీ లేదంటే టెలిగ్రామ్లో కానీ ఇలా దేంట్లో అయినా సరే ఒక చిన్న ఇబ్బంది ఉంది అన్నా అని చెప్పేసి ఎవరు పెట్టుకున్నా కూడా తక్షణమే స్పందించేటువంటి మన మంత్రి విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఆయన మీ కష్టాల కోసం మీ కష్టాలని మీ మీ పాలలోకల్ని అనుక్షణం పర్యవేక్షించేదానికి ఈరోజు ఆ శాఖ నేను ప్రత్యేకంగా తీసుకున్నాను కాబట్టి మీరు ధైర్యంగా ఉండచ్చు మీ చదువులు మాండగా ముందుకు పోతాయి గత ప్రభుత్వాల మాదిరిగా మీకు అన్యాయం జరగదు గతంలో ఏ రకంగా ఇబ్బందులు పడ్డామో ఎన్ని రకాలుగా కష్టాలు పడ్డామో మీరు చిన్నట్లు మీకు తెలియకపోవచ్చు కానీ మీ అధికారులకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా అర్థం కాకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అనుక్షణం మీ బాగు కోసం మీ మంచి కోసం మీకు ఏది ఏది కావాలంటే చేసి పెట్టేదాని కోసం ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండి చదువుకొని ఒక లక్ష్యాన్ని మీరు నెరవేర్చుకోవాలి ఒక లక్ష్యాన్ని తీసుకోవాలి ఒక లక్ష్యం పెట్టుకోవాలి మీరు కరెక్టర్ కావాలా నేను ఐపీఎస్ ఆఫీసర్ కావాలా నేను ఐఆర్ఎస్ ఆఫీసర్ కావాలా లేదంటే ఒక పైలట్ కావాలా లేదంటే ఒక డాక్టర్ కావాలా లేదంటే ఒక ఇంజనీర్ కావాలా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలా లేదంటే నేను అమెరికా పోయి చదువుకో అమెరికా పోయి అక్కడ ఉన్న చదువు చదువుకుని వచ్చి మళ్ళా మన ఇండియాలో మన ప్రాంతానికి సేవ చేయాలనేటువంటి లక్ష్యాలు మీకు ఇప్పటి నుంచి ఏర్పడాలి అలా లక్ష్యం లేకపోతే ఏదో ప్రభుత్వం హాస్టల్లో నడుపుతుంది మేమేదో స్కూలుకు పోతున్నాం మా ఇంట్లో ఏదో చదివి చదివిస్తున్నారు అనేటువంటి భావనలో మీరు